S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా దుండిగల్ మున్సిపల్ పరిధిలో రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవ వేడుకల్లో భాగంగా BRS పార్టీ మేడ్చల్ జిల్లా కార్యాలయంలో జాతీయ జెండాను, BRS జెండాను ఆవిష్కరించారు మేడ్చల్ జిల్లా BRS పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు. అనంతరం తెలంగాణ ఏర్పాటుకు ముందు, తెలంగాణ ఏర్పడిన అనంతరం పరిస్థితుల్ని వీడియో ఆధారంగా ప్రదర్శించడం జరిగింది. ఈ సందర్భంగా శంభీపూర్ రాజు మాట్లాడుతూ, ఏ రాష్ట్రం కోసమైతే ప్రాణ త్యాగాలు, ఉద్యమాలు జరిగాయో అవన్నీ ఫలించి దశాబ్ద కాలంలోనే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అద్భుతమైన ప్రగతిని సాధించి తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చిందని కేసీఆర్ అని గుర్తు చేశారు.
The Chief Minister has informed us that he will take the necessary steps in this regard. We are concerned about the health of Sri K. Chandrasekhar Rao. We request him to withdraw his fast immediately. We also appeal to all concerned, especially the students, to withdraw their agitation and help restore normalcy.
Telangana తీరం చేరిన సంబరం, అభినందనలు, అలైబలైలు, ఆనంద బాష్పాలు, ఉత్సాహాలు, ఊరేగింపులు. గిల్లింతలు కొడుతున్న గుర్తులకు అంతలోనే ఉరితేలడం కూడా మొదలైంది. కడియన్నా ఆ సంతోషం నిలువనివ్వలేదు. అంతలోనే ఆంధ్ర నాయకులు రాజీనామాల డ్రామా షురూ చేసింది. ఆనాడు ముల్కీ చట్టాన్ని ముంచెతందుకు జయ్యాంధ్ర అన్నలు ధిక్కరిస్తున్న జనం ముందు భంగపడ్డాయి. తరతరాలుగా గడ్డకట్టిన దుఃఖం మసిలి మసిలి దావానలమై అలుముకుంటున్నది. ఒక ప్రజానాయకుడు ప్రాణాన్ని పణంగా పెట్టి చేస్తున్న నిరాహార దీక్ష 11వ రోజు. ఉద్యమానికి ఊపిరిలూదిన తమ నాయకుడి ఊపిరి నిలబెట్టడం కోసం ఉద్యమిస్తున్న జనం. పెల్లుబికిన జనాగ్రహానికి ఢిల్లీ సర్కారే దిగివచ్చిన యాల.
The process of forming the state of Telangana will be initiated.
ఇక్కడ జస్ట్ పట్టుకో అంతే. అది మహేంద్రన్న చూడాలి.
ఇప్పుడు రా.
కేసీఆర్ గారి నాయకత్వం, రామన్న నాయకత్వం, రాజన్న నాయకత్వం, జై తెలంగాణ.
తెలంగాణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా మరి ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా BRS పార్టీ కార్యాలయంలో ఘనంగా సంబరాలు నిర్వహించడం జరిగింది. అదే మన జిల్లా పార్టీ అధ్యక్షుడు గౌరవ ఎమ్మెల్సీ శంభు రాజన్న గారు, ఎమ్మెల్యే మన మాధవరం కృష్ణారావు గారు, అదే ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు, మరి BRS పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ విచ్చేసి తెలంగాణ తల్లికి మరి నివాళులర్పించి మన జాతీయ జెండాతో పాటు పార్టీ జెండాను ఆవిష్కరించింది. చాలా సంతోషం అందరినీ కలుసుకోవడం కూడా. ఇదే విధంగా మరి రాష్ట్రంలో గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారి నాయకత్వంలో కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రంలో ఎంతో అభివృద్ధి జరిగింది. ఇక మీదట కూడా అభివృద్ధి జరగాలని కోరుకుంటూ ఉన్నాము. మరి కేసీఆర్ సార్ నాయకత్వంలో రేపు రాబోయే పార్లమెంట్ రిజల్ట్లో మంచి మెజార్టీ సాధిస్తామని తెలియజేస్తున్నాను.
జై తెలంగాణ.